ఎప్పుడైనా విన్నారండి? పాము యొక్క విషము ఎలాగ విరుగుడు అవుతుందో తెలుసా? ఒక మనిషిని కాటేస్తే పాము యొక్క విషం ఎలాగ విరిగిపోతుంది, దాని శక్తి ఎప్పుడు పోగొట్టుకుంటది పోతుందంటే గొర్రెపిల్ల రక్తం తెలుసా? గొర్రెపిల్ల రక్తము ఆ స్థలంలో ఆ చోట్ల రాయబడుతుందో లేకపోతే they apply or they give, I don't know, but గొర్రెపిల్ల రక్తము పాము విషానికి విరుగుడు అంట. అదే కదా యేసు ప్రభు చేసింది. ఈ అపవాది మన దేహాన్ని, మన మనసుని, లోకాన్ని ఎంతో విషముగా మార్చాడు. He spoiled it. He spoiled everything. He ruined, destroyed everything. And that is why యేసు ప్రభు అన్నాడు, నిష్కలంకమైన గొర్రెపిల్ల రక్తము ఆయన చిందించాడు. ఒక్క డ్రాప్ కూడా, ఒక్క ఇంచు కూడా ఆయన వదిలిపెట్టకుండా ప్రతిది కూడా సమస్తము తనలో ఉన్న దేవునిలో ఉన్న ప్రతి ఆఖరి రక్తపు బొట్టు వరకు కుమ్మరించాడు. ఎందుకు అని అంటే పాపము యొక్క విషముకి విరుగుడు ఏంటదంటే నిష్కలంకమైన పరిశుద్ధమైన క్రీస్తు యేసు రక్తం. ఈరోజు మన జీవితంలో కూడా ఆయన కూడా వాక్యము దేవుడై ఉన్నాడు అని వాక్యం తెలియజేస్తుంది కదండి. ఈరోజు మన మనసులు మన జీవితాలు మార్చబడాలి అని అంటే, మనము ఫలించాలంటే వాక్యము ప్రతిరోజు వినాలి. ఈ లార్డ్స్ చర్చ్లో ఎంతో గ్యాప్ వచ్చింది, కానీ I believe మీరందరూ కూడా ఏ ఒక్క రోజు కూడా వాక్యాన్ని నిర్లక్ష్యం చేయట్లేదని నమ్ముతున్నాను. కేవలం ఆదివారం వచ్చి వినేసి ఇంకా సరిపోయిందిలే అనుకోకండి. ప్రతిరోజు మనకు ఆయన వాక్యం కావాలి. నమ్మిన వారు ఉంటే హల్లెలూయా అని చెప్పండి. ప్రతిరోజు ప్రతి క్షణం ఆయన వాక్యం కావాలి. నేనైతే వాష్రూమ్లో వాక్యమే, నాకు వీలైనప్పుడల్లా పిల్లల్ని పడుకోబెట్టేటప్పుడు వాక్యం. ఎందుకంటే I know, because నేను ఒక్క రోజు, 2 రోజులు, 3 రోజులు గ్యాప్ ఇచ్చాను అనుకోండి, అపవాది పాయిజన్ చేసేస్తాడు మైండ్ని, అపవాది పాడు చేసేస్తాడు, నాశనం చేసేస్తాడు. మన thinking process everything is destroyed. అంతా కూడా నెగిటివ్గా చూపిస్తాడు. దానికి ఈ విషయానికి విరుగుడు దేవుని వాక్యము. ఆ వాక్యము వినే కొలది ఏమవుతుంది అంటే, అవును నేను సత్యాన్ని నమ్ముతా, అవును నా దేవుడు ఉన్నాడు, అవును నా దేవుడు జరిగిస్తాడు అని ఏం కలుగుతుంది తెలుసా? ప్రార్థన చేయాలనే ప్రేరేపణ, వాక్యము ధ్యానించాలనే ప్రేరేపణ కలుగుతుందండి. కాబట్టి how do we bear fruit? మొట్టమొదటిగా ఏంటిదంటే ఆయన వాక్యము ప్రతిరోజు వినాలి. రెండవది,